Into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. డిసెంబర్ నెల ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, సంతానం, ఆరోగ్యం, అలాగే వృత్తి ఉద్యోగాలలో ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు జ్యోతిష్య రత్న రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలియజేసే ముందు ముందుగా ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఈ నెల ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రవి ధనస్సు రాశిలో ఉన్నారు. మనకి కుజుడు స్వస్థానమైన వృశ్చిక రాశిలో ఉన్నారు. మరియు రాహు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. శని వచ్చేసి మనకి స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే బుధుడు వచ్చి మనకి రవితో కలిసి ధనుసు రాశిలో ఉన్నారు. ఇక కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇంకా శుక్రుడు వచ్చేసి మనకి స్వస్థానమైన తులారాశిలో ఉన్నారు.
గురుగారు, ధనుసు రాశి వారికి గ్రహాలు ఏ ఏ స్థానంలో ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి, అలాగే రాజకీయ నాయకులకి ఈ మాసం అంతా అనుకూలంగా ఉందా?
ధనుసు రాశి అనగానే మనకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనుసు రాశి వారికి అత్యద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా గురుబలం పరిపూర్ణంగా ఉందండి పంచమ స్థానంలో. తృతీయ స్థానంలో మనకి శని చాలా బాగున్నాడు. ఇక చతుర్థంలో రాహు, దశమ స్థానంలో కేతు, ఈ రెండు గ్రహాలు కూడా బాగున్నాయి. అలాగే యోగకారకుడు అదృష్టకారకుడైన ధనుసు రాశికి సూర్యుడు రాశిలోనే ఉన్నాడు, అది కూడా బాగున్నాడు. ఇక వ్యయ స్థానంలో కుజుడు స్వస్థానంలో ఉన్నాడు, లాభస్థానంలో శుక్రుడు కూడా స్వస్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు. శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది. అవసరానికి డబ్బులు సమకూరుతాయి. రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి. అలాగే షూరిటీస్ పెట్టవచ్చును, మధ్యవర్తిత్వం వహించవచ్చు. అవివాహితుల వివాహం అవుతుంది. సంతానం లేని వారి సంతానం కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఉద్యోగస్తులకు promotions, name and fame, boss నుంచి మన్నన మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఫారెన్ టూరు, విజిట్స్, అసైన్మెంట్స్ ఏవైనా సరే ఇది సరైన సమయం. గట్టిగా ప్రయత్నిస్తే ఫారెన్ వెళ్ళేందుకు అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులకి పట్టిందల్లా బంగారం. కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు, లేదంటే ఎక్స్పాన్షన్ వెళ్ళొచ్చు, లేదంటే ఉన్న వ్యాపారాన్నే బాగా ఇంకా మెరుగుపరుచుకోవచ్చు మీరు. ఇది కాకుండా ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీ ఆరోగ్యం, ఆయుష్ కూడా బాగుంది. తృతీయ స్థానంలో శని చాలా బాగున్నాడు కాబట్టి మీ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు సక్సెస్ అయ్యేందుకు అవకాశం ఉందండి. మీకన్నా చిన్నవాళ్ళు, చిన్న చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు శని అక్కడే ఉంటారు కాబట్టి తప్పకుండా సక్సెస్ అయ్యేందుకు అవకాశం ఉంది. అలాగే పంచమ స్థానంలో గురువు ఉన్నాడు. పంచమ స్థానం అనేది సంతాన స్థానం అయింది కాబట్టి సంతానం లేని వారి సంతానం కలుగుతుంది. అలాగే మీ సంతానం ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా అభివృద్ధిలో ఉంటారు. ఎందుకంటే పంచమ స్థానంలోనే గురువు ఉన్నారు కాబట్టి, పంచమ స్థానం పిల్లల స్థానం కాబట్టి మీ సంతానం కూడా, అంటే వారు ప్రస్తుతం చదువుతున్నారనుకోండి, వారికి ఉన్నత విద్య వస్తుంది. ఉద్యోగం ట్రయల్స్లో ఉన్నారనుకోండి, మంచి ఉద్యోగం వస్తుంది. వివాహం విషయంలో వాళ్ళు చూస్తున్నారనుకోండి, ఖచ్చితంగా వివాహం అవుతుంది. సంతానం విషయంలో చూస్తే సంతానం కలుగుతుంది. అలాగే ఏమైనా గృహ వాహనం గురించి వాళ్ళు చూస్తే కనుక మీ సంతానం ఖచ్చితంగా వాళ్ళకి గృహం వాహనం వచ్చేందుకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పచ్చు. అలాగే పంచమ స్థానంలో గురువు ఉండడం చేత దైవబలం, దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంది. అలాగే తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనం చేసుకుంటారు, గురువుని దర్శిస్తారు, గురువు యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. అలాగే గోల్డ్ కానీ లేదంటే వెహికల్ కూడా కొనేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుందని, ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఇంకా స్పెక్యులేషన్స్ జోలికి వస్తే కనుక ఇది సరైన సమయం అండి. మీ ఇన్వెస్ట్మెంట్స్ మీరు చేయడానికి షేర్ మార్కెట్ కానివ్వండి, ఏదైనా సరే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్స్ తగ్గ ప్రతిఫలం మీకు దక్కుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ ముఖ్యంగా చెప్పాలంటే స్నేహితులు స్నేహితులు ఎవరైతే ఉన్నారో మీ పాత స్నేహితులందరూ కూడా ఇప్పుడు ఖచ్చితంగా కలుస్తారు. వారి నుంచి మీకు సహాయ సహకారాలు ఉంటాయండి. అలాగే విద్యార్థులకి, రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి, పత్రికా రంగం, యూట్యూబ్ రంగం, మీడియా రంగం, అలాగే సినిమా రంగం వారికి కూడా ఖచ్చితంగా చాలా మంచి సమయం అండి. అంటే ఇది ఒక రోజుతో ఇదే ఇది కాదు. సో మనకి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు గురుబలం పరిపూర్ణంగా ఉంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు శనిబలం ఇంకా చాలా బాగుంది కాబట్టి మనకి వన్ టూ ఇయర్స్ చాలా మంచి పీరియడ్ అని చెప్పుకోవాలి ధనుసు రాశి వారికి. ఎందుకంటే మొన్న ఏలినాటి శని కూడా జనవరితో వెళ్ళిపోయిందండి. ఏడున్నరేళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా కరోనాలో కూడా చాలామంది మనం చూసుకుంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచిన వాళ్ళకే కరోనా బారిన ఎక్కువగా పడ్డారు కూడా. సో ఇవన్నిటిని వాళ్ళు దాటుకుని వచ్చారు కాబట్టి ఇప్పుడు సరైన సమయం, ఇది ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. కూడా అంటే ఎవరికైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్స్ ఇప్పుడు ఖచ్చితంగా వస్తాయండి. సో వారు వెయిట్ చేయక్కర్లేదు, ఖచ్చితంగా ధనుసు రాశి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పట్టిందల బంగారాన్ని ఈ నెలలు కూడా పట్టిందల బంగారాన్ని చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకి ఎలా ఉండబోతోంది? రాజకీయ నాయకులు ఖచ్చితంగా విన్ అవుతారండి ఈ ఎలక్షన్. తెలంగాణ స్టేట్లో ఎవరైతే పోటీ చేశారో ఎమ్మెల్యేలుగా ఖచ్చితంగా నెగ్గేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా కుజుడు స్వస్థానంలో ఉన్నాడు, శని తృతీయ స్థానంలో చాలా బాగున్నాడు, అలాగే శుక్రుడు కూడా లాభస్థానంలో బాగున్నాడు, అలాగే ముఖ్యంగా గురువు పంచమ స్థానంలో చాలా బాగున్నాడు. కాబట్టి రాజకీయ పరంగా తెలంగాణలో ఎమ్మెల్యేలుగా ఎవరైతే పోటీ చేశారో ధనుసు రాశి వారు వారందరూ కూడా ఖచ్చితంగా నెగ్గేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
గురువుగారు, సంతానం కోసం ప్రయత్నం చేసేవారు, మరి వారికి సంతాన యోగం ఎంతవరకు ఉంది? ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా?
సంతానం కలిగేందుకు అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. ఎందుకంటే పంచమ స్థానమే సంతాన స్థానం, సంతాన కారకుడే గురువు. అలాంటి ధనుసు రాశి వారికి పంచమ స్థానంలోనే సంతాన కారకుడైన గురువు ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఆలస్యమైనా కూడా ఇన్నాళ్ళు ఆలస్యమైన వాళ్ళు చాలామంది ఉంటారు, అలాగే మిస్క్యారేజ్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు, అలాగే సంతానం లేని వాళ్ళు ఉంటారు, ఇప్పుడే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇది సరైన సమయం అండి. ధనుసు రాశి వారికి ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
గురుగారు, ధనుసు రాశి వారు మరి ఎటువంటి పరిహారాన్ని పాటించుకుంటే మరింత శుభయోగంగా వాళ్ళకి ఉంటుంది? ఏ దైవారాధన చేసుకోవాలి?
ముఖ్యంగా చతుర్థ స్థానంలో రాహు కొంచెం బలం తగ్గాడు కాబట్టి అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిదండి. వీలైతే కనుక ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరం, ఏ అమ్మవారిదైనా పర్లేదండి, ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. అలా వీలైతే కనుక ప్రతి శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్ళి నలభై ఒక ప్రదక్షిణలు చేస్తే కనుక మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురుగారు, ధనుసు రాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది ఈ మాసమంతా, ఎటువంటి పరిహారాలను పాటించాలి అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.